కాంట్రాక్టర్లు నెయ్యి సప్లై చేశారు ఆహార పదార్థాలు సప్లై చేశారు వాటిల్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా పదిహేడో తారీఖున వచ్చినటువంటి ఒక ట్యాంకర్లో వాళ్ళకి కావాల్సినటువంటి మెజర్మెంట్స్ లో లేదు నెయ్యి కాబట్టి మేము దీన్ని రిజెక్ట్ చేస్తున్నాం అని చెప్పి దాన్ని వెనక పంపడం జరిగింది ఆ నెయ్యిని వాడల గతంలో కూడా రిజెక్ట్ చేసి పద్దెనిమిది సార్లు పంపించే నూనె నెయ్యిలు వస్తాయి ఎప్పుడూ కూడా క్వాలిటీ లేనటువంటి నెయ్యి కానీ నూనె కానీ ఎటువంటి ఆహార పదార్థాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో వాడినటువంటి పరిస్థితి లేదు పదిహేడో తారీఖున జూలై పదిహేడో తారీఖున ఏం ఫస్ట్ టైం కాదు రిజెక్ట్ అవటం కొన్ని వందల సార్లు రిజెక్ట్ అయినాయి అదే తిరుమల తిరుపతి దేవస్థానంలో దానిని చంద్రబాబు నాయుడు రాజకీయ లబ్ధి కోసం జంతువుల కొవ్వు కలిసింది ఆ కొవ్వుతో లడ్డూలు తయారు చేశారు వాటిని ప్రసాదాలుగా భక్తులకు ఇచ్చారు ఈ దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు తిరుపతి వెళ్ళినాళ్ళు లేకపోతే ఎవరైనా నాబోటి వాళ్ళు వెళ్ళి లడ్డు తీసుకొచ్చి పది మంది పంచి పెడతారు వీళ్ళంతా కూడా అపవిత్రమైనటువంటి ప్రసాదాన్ని తీసుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని శిక్షించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రయోజనాలు ఆశించి సొంత మామనే రాజకీయాల కోసం పదవి కోసం పార్టీ కోసం దిగజార్చి ఆయన మీద ఏ రకమైతే నిందలేసి ఆ పార్టీని తీసుకున్నాడు రాజకీయ లబ్ధి కోసం అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పెట్టాలి రాజకీయంగా అని చెప్పి ప్రత్యక్షంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామినే ఆయన ప్రసాదాన్నే రాజకీయాల్లోకి లాక్కొచ్చేసినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు ఈరోజు ఇటువంటి దుర్మార్గం చేసి ఆలయ ప్రతిష్టని వెంకటేశ్వర స్వామి విశిష్టతని దెబ్బతీసినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి రావాలని చెప్పి దీనిలో ఎటువంటి తప్పు జరగలేదన్నది ప్రజలకి తెలవాలని చెప్పి ఒకటికి పదిసార్లు చెబుతున్నాం ఎందుకంటే ఆ ప్రసాదం సేవించినటువంటి ఏ భక్తుడు కూడా కలితి ప్రసాదాన్ని తీసుకోవాలా అక్కడ రిజెక్ట్ అవుతుంది మొన్న వచ్చినటువంటి వెహికల్ కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా వచ్చినటువంటి వెహికల్ కూడా రిజెక్ట్ అయ్యి వెనక్కి వెళ్ళింది అది వాడల అటువంటి పొరపాటు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరగడానికి అవకాశం ఉంటుందో అక్కడ ఉన్నటువంటి బోర్డు కానీ అక్కడ ఉన్నటువంటి ల్యాబ్లు కానీ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కానీ ప్రతి వస్తువుని టెస్ట్ చేసే లోపలికి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది రిజెక్ట్ అయిన సందర్భాలు కోకొల్లలో ఎవరు కూడా మేమేదో అపచారం చేసామనో లేకపోతే జంతువులు కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో ఎవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు ఇది గతంలోనూ జరిగింది ఇది ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది ఎక్కడా కూడా ఏ లాబ్ కూడా డైరెక్ట్గా దీంతో పశువులకు సంబంధించినటువంటి కొవ్వు కలిసిందని చెప్పి ఇవ్వల ఇలా జరిగి ఉండొచ్చు అలా జరిగి ఉండొచ్చు దీని మీద ఇంకా క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్తే ఆ పనికి మాలిన రిపోర్ట్ ఒకటి తీసుకొచ్చి ఇది జరిగిపోయింది తినేశారు వండేశారు స్వామికి పెట్టేశారు అని చెప్పి ఒక దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయడానికి దిగజారిపోయినటువంటి వ్యక్తుణ్ణి ఏమనాలి ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంత ప్రతిష్ట కలిగినటువంటి గుడిని అన్ని మహిమలు కలిగినటువంటి ఆ స్వామిని రాజకీయాల కోసం ఎవడన్నా అన్నం తినేవాడు బాదారి లాగుతాడా చంద్రబాబు నాయుడు భక్తుడా నాకు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు నలభై సార్లు నేను తిరుపతి వెళ్ళా ఇరవై సార్లు గుండు కొట్టించుకున్నా పదిహేను సార్లు కింద నుంచి నడిచి వెళ్ళా ప్రతి సంవత్సరం వెళ్తా చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు గుండు కొట్టించుకున్నాడు అక్కడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది ఏంటి భక్తులు మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు మహిళలు కూడా వెళ్ళి గుణి చేయించుకుంటారు ఈయన ఎన్నిసార్లు చేయించుకున్నాడు ఈయన వెంకటేశ్వర స్వామి భక్తుడా రాజకీయాలకు వెంకటేశ్వర స్వామి వాడుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ తాక్ కొట్టాలంటే నువ్వు డైరెక్ట్ రా ఆయన సిద్ధంగా ఉన్నాడు వెంకటేశ్వర స్వామిని మతాలని కులాలని విచ్ఛిన్నం చేసి ఇది పెద్ద కుట్రగా మేము భావిస్తున్నాము దీని మీద ఎటువంటి ఎంక్వైరీ అయినా సిద్ధంగా ఉన్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశారు అదేవిధంగా ప్రధానమంత్రికి న్యాయ లెటర్ రాశారు మీరు ఎటువంటి విచారణ జరిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్తే సిట్ అని చెప్పి ఈయన సిట్ అంటే కూర్చున్నవాడు స్టాండ్ అంటే నిల్చున్నవాడు ఒక ఆఫీసర్ నేసాడు ఏం రాస్తాడు లోకేష్ దగ్గరికి ఈయన వెళ్ళి నేను రాయమంటారు సార్ అని చెప్పి అడిగి రాస్తారా సిట్ రిపోర్టు మీకు దమ్ము అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో విచారణ జరిపించండి లేకపోతే సిబిఐతో విచారణ జరిపించండి ఏమీ లేవు సిట్ అంట సిట్ అంటే కూర్చునేవాడు ఈయన కూర్చోమంటే కూర్చునే సిట్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ని విచారణ జరిపిస్తాడంట ఇంకా పైన చదువుతాడు మక్కులు ఇరకొడతా ఎవడ మక్కలు ఇరకొడతాడు కాకినాడ ఎమ్మెల్యే ఒక ఎస్సీ ఒక కాలేజీ ప్రొఫెసర్నే మక్కలు ఇరకొట్టాడు నువ్వేం చేసావా ఎమ్మెల్యే మక్కలు ఇరగొట్టావా వెస్ట్ గోదావరి జిల్లాలో ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పటాన్ని చించి అవతల వారేశాడు